శ్రీ గురు అమలానంద పండరీనాథ నిజ గురవే నమః. అనుష్ఠాన గ్రంథములోని అచల గురుపీఠ గురు సార్వభౌముల ధ్యానము మనము చేసుకుంటున్నాము. అచల పరంపరా గురువులలో ఈ నాలుగవ శ్లోకము గూర్చి మనము ధ్యానం చేసుకోబోతున్నాము. ఏమంటున్నాడంటే, కామాదిరుపుహాంతారం కారుణ్యామృతసాగరం కంభాలూర్యప్పరావాభిధానం వందేద్యమద్గురుం అని చెప్తున్నాడు. కామము మొదలగు అరిషడ్వర్గములకు శత్రువై వాటిని నశింపజేయువాడును, మరి కారుణ్యామృత సాగరుడైనటువంటి దయకు సముద్రము వంటి వాడైన ఈ కంబాలూరి అప్పారావు అను పేరు గల గురువునకు నేను వందనములు చేయుచున్నాను అని చెప్తున్నాడు. అంటే ఇక్కడ మనకు భావత కృష్ణదేశికేంద్రుల వారు కూడా ఈ అప్పయ్య మంత్రి గూర్చి ఈ భావాన్నే రాయడం జరిగింది. కందము లోపట ఆ దీక్షితుల కృపకు తాపాదై అప్పయ్య మంత్రి పఠించెను, ఈ మేధిని తద్బోధనతని పాదములకు నుతులు నర్చ ప్రార్థింతుమదిన్ అని. అంటే ఆ దీక్షితులు శివరామ దీక్షితుల కృపకు పాత్రుడైనటువంటి, పాదములకు పాత్రుడైనటువంటి అప్పయ్య మంత్రి మరి దీక్షితుల వారు సమగ్రంగా ఈ పరిపూర్ణ బోధ అనే అచల గ్రంథమును రచించి ప్రచారం చేసినట్లు, మరి ఇక్కడ అప్పయ్య మంత్రి శివరామ దీక్షితుల బోధనంతా కూడా ఆపోసనము బట్టి గ్రహించి మరి అలాంటి సంపూర్ణమైనటువంటి పరిపూర్ణ బోధను మరి ఈ యొక్క లోకానికి అందించినటువంటి వాడు, మరి రచించినటువంటి వారు శివరామ దీక్షితులైతే, మరి ఆ గ్రంథంలో ఉన్నటువంటి యొక్క బోధనంతా కూడా అందించినటువంటి వారు అప్పయ్య మంత్రి. కాబట్టి అలాంటి అప్పయ్య మంత్రి మరి ఎలా ఉన్నాడు అనంటే, కామాది రుభాంతారం కారుణ్యామృత సాగరం.
అనేటువంటివి మనకు కామాది రూపాంతారం కారుణ్యామృత సాగరం కంభాలురప్ప రావాభిధానం వందేధ్యం మద్గురుం అని ఈ శ్లోకం ద్వారా మనకు తెలియజేస్తున్నాడు. అంటే రెండు మనము విచారించదగినవి. కామాది రూపాంతారం అంటే ఇక్కడ ఈ యొక్క ఆరుగురు అంటే కామము మొదలుకొని వీళ్ళు ఆరుగురు దొంగలు. ఈ దొంగలని అణిచివేసేటువంటి బోధనే పరిపూర్ణ బోధ. కాబట్టి కామాది రూపహాంతారం అంటే కామము, క్రోధము, మోదము, లోభము, మదము, మచ్చరము అనేటువంటివి ఆరుగురు మరి దొంగలు. వీళ్ళే అరిషడ్వర్గ ఆరుగురు అనేటువంటి శత్రువులను అధిరోహించేటువంటిదే మరి పరిపూర్ణ బోధ. కాబట్టి మరి ఆరుగురు అనేటువంటి శత్రువులు దరికి లేకుండా చేసేటువంటిది మరి కామాది రూపాంతారము, ఇట్లాంటి వీటిని అంతము చేసేటువంటి మరి బోధ ఇది పరిపూర్ణ బోధ. కనుకనే మరి ఈ ఆరుగురు అనేటువంటి వారిని అధిరోహించేటువంటిది కనుక ఏమంటున్నాడు మరి కనుక మనకు భద్రాద్రి రామశతకంలో ఈ మాటను చెప్తున్నాడు. కనుక ఈ చతుర్వర్గ షట్కమును అణచి శాంతి చెందిన పురుషుండే సర్వసముడు రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సంరక్షితావా. కాబట్టి కనుక ఈ శత్రువర్గ షట్కమును అణిచి శాంతి చెందిన పురుషుడు సర్వసముడు, అతడే పరిపూర్ణ భావజ్ఞుడు. కాబట్టి కామాది రూపాంతారం అనేటువంటి ఈ యొక్క శత్రువర్గ షట్కమును అణిచి శాంతి చెందిన పురుషుడే సర్వసముడైనటువంటి మన కంభాలూరి అప్పయ్య మంత్రి గారు అని చెప్తున్నాడు. ఇంకేమంటున్నాడు అంటే కారుణ్యామృత దృష్టి అనేటువంటిది ఇక్కడ ఒక పదాన్ని వాడినాడు. అంటే ఈ కారుణ్యామృత దృష్టి అనేటువంటిది మనకు మన భాగవత కృష్ణ దేశికేంద్రుల వారు రచించినటువంటి ఆగామికత ఎట్లన బాగుగా వివరింతు చెవుల పండువుగాగన్ అఘమ నిగమోపనిససాగర మదితార్థమవల సాంగోపాంగముగన్ దయతో వినుడి సాంగోపాంగముగన్ అనే ఆ మాటని భాగవత కృష్ణ దేశికేంద్రుల వారు కూడా వాడినాడు. మరి ఇంకా ఒక ఏమంటాడంటే, కరుణామృత దృష్టి చేత మోదము ముప్పిరిగొని మృదువాక్యములను పరమ దయాలుండు గురుడు భక్తా వినుమనెను. ఈ కరుణాసాగరం అనేటువంటి మాటకు మరి ఈ కరుణామృత సాగరం అనేటువంటి మాటని మనకు రెండు దిక్కుల భాగవత కృష్ణ దేశికేంద్రుల వారు వాడడం జరిగింది. మరి అదేవిధంగా చూసినట్లయితే మరి ఇక్కడ అగమ నిగమోపనిససాగర మదితార్థమవల అంటున్నాడు. అంటే ఈ అగమములు, ఈ నిగమములు, ఈ ఉపనిషత్తులని మధించిన మర్దన చేసినటువంటిది అంటే కర్మకాండ, ఉపాసనకాండ, జ్ఞానకాండ మొదలగు వేదాంత విషయములను, మరి వాటికి అగ్రభాగమైనటువంటి ఉపనిషత్తులను ఒక సముద్రముగానున్న దానిని చిలికితే, అంటే దీన్ని మరి చిలికినారు కదా, అంటే క్షీర సముద్రాన్ని చిలికినట్లు క్షీర సముద్రమును చిలికినప్పుడు అటు రాక్షసులు ఇటు దేవతలు చిలికినప్పుడు మరి దానిలోంచి వచ్చినటువంటిది అమృతము. ఆ అమృతానికి దేవతలు రాక్షసులు కొట్లాడినట్లు లాస్ట్కు దాన్ని శివుడు అరగిస్తాడు అనేటువంటి దానిని దేవతలకు దక్కిందనేటువంటి దానికి మనకు పురాణాలు చెప్తున్నాయి కదా క్షీర సముద్రం అనేటువంటిది. అలా మరి ఇక్కడ మరి ఇవన్నీ కర్మకాండ, ఉపాసనకాండ, జ్ఞానకాండ మొదలగు వేదాంత విషయములను వాటి అగ్రభాగమైన ఉపనిషత్తులను ఒక సముద్రముగా చిలికి తీసినటువంటి యొక్క దానిలో వచ్చినటువంటి యొక్క సారం ఏదైతే ఉన్నదో అమృతం అనేటువంటిదే. మరి ఆ అమృతం అంటే వేదాంత సారమును తరచి చూడగా వచ్చినదే. ఈ సమస్త జీవేశ్వర జగత్ సృష్టికి అత్యంత మూల కారణమైన బ్రహ్మమునకు అతీతమైనటువంటి అచల పరిపూర్ణ బ్రహ్మము. ఆ అచల పరిపూర్ణ బ్రహ్మమే ఆ మర్దన చేసినటువంటిది. ఇక్కడ ఆ గురు శిష్యులు అనేటువంటి శివరామ దీక్షితుల వారు మరి అప్పయ్య మంత్రి ఇద్దరు కలిసి మర్దన చేసినటువంటి తేలిన సారాంశం ఏదైతే ఉన్నదో ఆ పరిపూర్ణ బోధనంతా మరి లోన నింపుకున్నటువంటి మహానుభావుడు మరి ఇక్కడ మనకు ఈ యొక్క అప్పయ్య మంత్రి. కాబట్టి కరుణామృత సాగరము అని అంటే ఆ వచ్చినది ఏదైతే ఉన్నదో ఆ పరిపూర్ణ బోధ అనేటువంటి ఆ బోధని మరి వచ్చినటువంటి శిష్యులకు కరుణ ప్రేమ దయగాలవాడై ఆ కృపా సముద్రుడైన గురుమూర్తి పరిపూర్ణ బోధ అందలి సారవంతమైనటువంటి భావములను మృదుమధురమైనటువంటి మాటలుగా మలిచి చెప్పి ఆ మన చెప్పే సామర్థ్యము గల మహానుభావుడు అన ఈ కంభాలూరి అప్పారావు అనేటువంటి గల సద్గురుమూర్తినికి నేను వందనములు చేయుచున్నాను. అలాంటి కరుణామృత సాగరుడైనటువంటి మరి ఆ కంభాలూరి అప్పారావు అనేటువంటి పేరు గల నా గురువును వందనములు చేస్తున్నాను అని చెప్తున్నాడు. ఎవరు ఇక్కడ అంటే మరి నా గురువునకు వందనములు చేస్తున్నానని చెప్తున్నాడు. కాబట్టి మరి ఇక్కడ తన గురువుకు ఎవరిక్కడ అంటే పరశురామ సీతారామస్వామి చెప్తున్నాడు. ఎందుకంటే అతన్ని ధ్యానించేది ఎవరు ఇక్కడ అంటే అతని గురువుని ఎవరు ధ్యానిస్తారు అంటే గురువుని శిష్యుడు ధ్యానిస్తాడు. కాబట్టి మరి ఇక్కడ మరి అక్కడ దీక్షితుల వారిని ధ్యానించినటువంటి వారు అప్పయ్య మంత్రి అయితే ఈ అప్పయ్య మంత్రిని శ్లోకం ద్వారా ధ్యానించేటువంటి మహానుభావుడు మరి పరశురామ సీతారామస్వామి తన గురువు అయినటువంటి మరి కంభాలూరి అప్పయ్య మంత్రిని ఈ శ్లోకము ద్వారా మరి ధ్యానిస్తున్నాడని మరి సేవిస్తున్నానని చెప్తున్నాడు. ఇంతటితో ఈ శ్లోక భావాన్ని ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభుమారాజుకు జై.